హాయ్ ఫ్రెండ్స్, ఇంగో ఇప్పుడైతే తోటలోకి వచ్చినాం. తోటకు మందులు చల్దామని అయితే వచ్చినాము. ఇంగో కాయ చిన్నగా ఉంది, ఈ కాయ తొందరగా లావు అవ్వాలని ఇగో మూడు తీర్లాగా మందు అయితే కలిపి చల్దామని వచ్చినాం. ఏంటి ఏంటి అయ్యి
పద్నాలుగు ముప్పై ఐదు పొటాసు సూపర్.
మూడు కలిపి చెట్టు కిలో రెండు కిలోలు వేయాలి ఫ్రెండ్స్. వర్షం వస్తే బాగుంటుంది. మందు వేసినందుకు మేమైతే వర్షం రావాలని అయితే కోరుకుంటున్నా నేను. వేసి వర్షం రాకుంటే నీళ్ళు కట్టాలి, లేకుంటే చెట్లు దెబ్బతింటాయి. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇంగో మా ఆయన అయితే మందు కలుపుతుంది చూడండి. మూడు బస్తాలు అట్లా పోసి ఇంకా పారతోనైతే మొత్తం కలుపుకోవాలి దాన్ని. మొత్తం మూడు తీర్ల మందు కదా, మూడు తీర్ల మందు మొత్తం కలవాలన్నమాట. అన్నీ కలుపుకొని చల్లుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇంగో మా ఆయన అయితే మందు కలుపుతుంది చూడండి. మూడు బస్తాలు అట్లా పోసి ఇంకా పారతోనైతే మొత్తం కలుపుకోవాలి దాన్ని. మొత్తం మూడు తీర్ల మందు కదా, మూడు తీర్ల మందు మొత్తం కలవాలన్నమాట. అన్నీ కలుపుకొని చల్లుకోవాలి.
ఇట్లా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది ఎన్ని తీర్లుగా చేస్తే చేతికి వస్తుందో పంట చూడండి ఫ్రెండ్స్. చెట్లని మొక్కలు పెట్టి నీళ్ళు పెట్టి సావి మందులేసి ఎన్ని తీర్లుగా చేస్తే ఇదైతే మా బండి. వీళ్ళని బండి బస్తాలు అయితే వేసుకొని వచ్చినాం బావి కలిసి. ఇప్పుడు ఆ బకెట్ల నింపుకొని మందు ఆ లోటాతోని చెట్టుకు కిలో రెండు కిలోలు వేసుకుంటూ రావాలి. నింపు సారల్లా.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, చెట్లను అయితే ఇట్లా చల్లాలి. నీళ్ళు వేసినాం, బోర్ అయితే సరిగా పోస్తలేదు. ఇంకో మందు అయితే చల్లుతున్నా.
ఒక్క కాడ పోయొద్దు, ఇట్లా చల్లుకోవాలి మొత్తం చెట్టు చుట్టూ. ఓకేనా, బాయ్. బోర్ అయితే అస్సలు పోస్తలేదు. ఎన్ని గంటలు పడుతుందో ఈ చెట్టు ఒక్కటి పడటానికి. ఆగిపోస్తుంది బోర్ అయితే. చూడండి ఫ్రెండ్స్ మందు.